నాకు చూస్తా అంటే తెలియకుండా మా సోదరుడు మాదా రంగారావు గుర్తొచ్చాడండి. పక్కనే ఇల్లు మాకు, అక్కడే ఉంటాడు ఆయన. ఆయన సినిమాల్లో ఉన్న ఆ కసి, ఆ వాల్యూ నాకు ఎందుకో ఆ కాసేపట్లోనే ఆ పాటలోనే తెలిసింది. టైటిల్ కూడా చాలా అద్భుతంగా ఉంది, పోలీసు వారి హెచ్చరిక అని. సో డెఫినెట్గా ఒక ఎర్ర జెండా వాళ్ళందరికీ నచ్చే సినిమాగా ఇది ఉంటుందని నేను విశ్వసిస్తున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక అద్భుతమైన సినిమాని, మా సినిమాలు నచ్చినటువంటి, అంటే మేము ఎర్ర జెండా లేకుండా ఉన్నా కూడా ప్రజాస్వామ్యం అలాంటి సినిమాలు చాలా లైక్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ ఆరా అలా ఉండేది. మనం జెండాలు ఎగరకపోయినా వాళ్ళని ఉద్దేశించి, వాళ్ళ కష్టాలు ఉద్దేశించి డౌన్ ట్రాడన్ పీపుల్ కోసం రాసేవాళ్ళం. అలా అద్భుతంగా 4 నిమిషాల్లోనే పాటలో ఎంతో అద్భుతంగా కనపడింది. మరి ఎక్కువ ఈయన కనపడ్డాడు, తక్కువ ఈయన కనపడ్డాడు. మరి ఈయన ఎక్కువ కనపడే పాట మరి ఎవరు రిలీజ్ చేశారో కానీ, ఏమైనా all the best, God bless you all.
Thank you.